తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. బంగారం ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి సందర్భం మొన్న అంతకుముందు ఒక వీడియోలో చెప్పుకోవడం జరిగింది. అతి తొందరలోనే తులం లక్ష రూపాయలకు చేరబోతుందనేటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సి ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మనం క్లియర్ గా చెప్పడం జరిగింది. చాలా మంది గోల్డ్ ఎక్స్పర్ట్స్ కూడా అదే విషయాన్ని చెప్పారు. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, ఆయన తీసుకున్న నిర్ణయాల తర్వాత మరింత తగ్గవచ్చు బంగారం అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వారందరికీ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చినటువంటి పరిణామం ఒక్కసారిగా ఆ యావత్ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆందోళన కలిగించినటువంటి పరిస్థితి. ఆయన తీసుకున్నటువంటి ముక్కుసూటి నిర్ణయాలు, ఆయన తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాలతోటి చాలా మంది ఇన్వెస్టర్లు ఒక భయాందోళన మళ్ళీ రేకెత్తినటువంటి పరిస్థితి. అంతకుముందు వరకు క్రిప్టో కరెన్సీ వైపు ఇన్వెస్ట్ చేసినటువంటి ఇన్వెస్టర్లందరూ కూడా ఇప్పుడు మరలా ఈ ట్రంప్ తీసుకుంటున్నటువంటి దూకుడు నిర్ణయాలతో ఏ పరి ఎప్పుడు ఎలాంటి పరిణామం ఆ వస్తుందో అనేటువంటి విషయాన్ని అంచనా వేయలేక మరలా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ వైపే ఇన్వెస్టర్లందరూ కూడా అడుగులు వేస్తున్నట్టు కనపడుతుంది. ఈ క్రమంలోనే తాజాగా ఆల్ టైమ్ రికార్డ్, ఇప్పటి వరకు బంగారానికి ఇంత రేటు ఎప్పుడు కూడా పలకనటువంటి ధరకు చేరుకుంది. ఎంత పెరిగింది, ఇంకా ఎన్ని రోజుల్లోనే లక్షకు చేరేటువంటి అవకాశం ఉంది, బంగారం ఇలానే పెరిగిపోతే పరిస్థితి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ పసిడి సరికొత్త రికార్డ్, ఎనభై మూడు వేల ఏడు వందల రూపాయలకు చేరిన తులం ధర, ఆల్ టైమ్ రికార్డ్. ఇప్పటి వరకు బంగారం పది గ్రాముల తులం బంగారం ధర ఈ రేటుకి ఇప్పటి వరకు ఎప్పటికీ చేరుకోలేదు. ఇదే first time all time record. దేశీయంగా బంగారం ధరలు సరికొత్త జీవనకాల గరిష్ట స్థాయికి పెరిగాయి. ఢిల్లీ మార్కెట్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది స్వచ్ఛత బంగారం ధర పది గ్రాముల పైన తొమ్మిది వందల పది రూపాయల పెరుగుదలతో ఎనభై మూడు వేల ఏడు వందల యాభైకి చేరుకుంది. తొంభై తొమ్మిది పాయింట్ ఐదు స్వచ్ఛత లోహం సైతం అదే స్థాయిలో పెరిగి ఎనభై మూడు వేల మూడు వందల యాభై స్థాయికి ఎగబాకింది. అంతర్జాతీయంగా బంగారం రేటు పెరగడంతో పాటు దేశీయంగా ఆభరణాల తయారీదారులు, రిటైలర్లు కొనుగోలు పెంచడం ఇందుకు కారణమని ఆల్ ఇండియా సరాఫా అసోసియేషన్ పేర్కొంది. కాగా కిలో వెండి వెయ్యి పెరుగుదలతో తొంభై మూడు వేల ధర పలికింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు గోల్డ్ ఒక దశలో రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు పాయింట్ ఏడు సున్నా డాలర్ల స్థాయికి ఎగబాకగా వెండి ముప్పై పాయింట్ తొమ్మిది తొమ్మిది డాలర్ల వద్ద ట్రేడ్ అయింది. సో చూడండి, నిన్న తొమ్మిది వందల పది రూపాయల పెరుగుదలతో ఎనభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలకి ఆల్ టైమ్ గరి గరిష్టానికి చేరుకుంది. ఇప్పటి వరకు ఇంత రేట్ అనేది అసలు బంగారం జీవిత కాలంలోనే ఎప్పుడు కూడా ఇంత రేటుకి హై అవ్వలేదు. ఈ రోజు హై అయింది ఈ రేటు. ఇంకా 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 పెరుగుదల కనిపించేటువంటి అవకాశం ఉందనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు వస్తాయి. ఈ లెక్కన ఆ నిన్న నిన్న కొంత రెండు మూడు వందలు పెరిగినట్టుంది, అంతకుముందు ఏడు వందలు పెరిగింది, ఇప్పుడు తొమ్మిది వందల పది పెరిగింది. ఇది క్రమక్రమంగా పెరుగుకుంటూ వెళితే మాక్సిమం ఇంకొక ట్వంటీ డేస్లోనే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే లక్ష రూపాయలు తులం ఈజీగా చేరేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఈ లెక్కన ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం ఇయర్ ఎండ్ వరకు లక్ష తులం చూడవచ్చు మనం అని గతంలో ఎప్పుడో చెప్పుకున్నాం, టూ మంత్స్ క్రితం ట్రంప్ గెలిచినటువంటి గెలిచిన సందర్భంలోనే. బట్ ఇప్పుడు లక్ష కాదు, రెండు వేల ఇరవై ఐదు ముగిసేసరికి ట్రంప్ కనుక ఇలానే ఆ ఇన్వెస్టర్లకు ఆందోళన కలిగించేటువంటి నిర్ణయాలు కనుక తీసుకుంటే, అందరూ బంగారం వైపే చూసేటువంటి దిశగానే కాకుండా ఇతరత్ర వాటిపైన ఆలోచన కనుక చేయనట్లయితే రెండు లక్షలు తులం చేరేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఆ ఈ ఈ యొక్క ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే లక్ష రూపాయల తులం వరకు చేరేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడైతే తొమ్మిది వందల పది రూపాయల పెరుగుదలతో ఒకే రోజు ఆల్ టైమ్ రికార్డుతో స్థాయికి వెళ్ళింది. జీవితకాల గరిష్ట స్థాయి ఎనభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలకి బంగారం తులం ధర చేరడం అనేది బంగారం కొనుగోలు చేద్దాం అనుకున్నటువంటి సామాన్యులకైతే ఆ పెను ప్రమాదంగానే పరిణమిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఇన్వెస్టర్ల పర్పస్లోనే బంగారం దూసుకు వెళ్తున్నటువంటి సందర్భంలో కామన్ మ్యాన్స్ ఇండియాలో సాధారణ జీవన జీవనం సాగిస్తున్నటువంటి వారందరూ కూడా ఏదైనా ఈ ఫంక్షన్స్ కానీ ఎలాంటి పండుగలు కానీ ఇవన్నీ ఉన్నప్పుడు కొనాలనుకున్న వారానికి అందరికైతే చాలా దూరంగా పరిగెడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. సో చూడాలి, ఈ నెల రోజుల్లోనే లక్ష తాకుతుందా, లేదంటే ట్రంప్ బలమైనటువంటి అంతర్జాతీయ స్థాయిలో నెలకొన్నటువంటి నిర్ణయాల కారణంగా ఏమైనా తగ్గుముఖం పడుతుందా? ఎంత ముఖ ఎంత తగ్గినా కూడా ఇంతకించి తగ్గుదల అయితే కనిపించకపోవచ్చు, కొంత సస్టైనబుల్ గా స్టేబుల్ గా కొద్ది కొద్ది రోజులు ఉంటదే తప్ప ఇంకా బంగారం తగ్గేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఇంకా పెరుగుతూ పెరుగుతూ లక్ష దాటి లక్షన్నర వరకు కూడా మనం ఆరు నెలల్లోనే చూసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఈ బంగారం దూకుడుతోనే చూసి ఆ బంగారం దూకుడైతే బంగార ప్రియులకైతే కొంత ఆందోళన కలిగిస్తుంది. బంగారం కొనాలనుకునేటువంటి సామాన్యులకు పెళ్లిళ్ళు ఇప్పుడు రాబోయే రోజుల్లో పెళ్లిళ్ళు సీజన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. దాంతో ఈ పెళ్లిళ్ళలో కానీ లేకుంటే ఫంక్షన్స్ లో ఉపయోగించడానికి సామాన్య మధ్యతరగతి కుటుంబాలకైతే ఇది పెను పిడుగుపాటుగా పరిణమించేటువంటి అవకాశంగా ఈ బంగారం పరుగులు పెడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.